ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి మరో షాక్ తగిలింది. నెల్లూరు జిల్లాలో వైసీపీకి కీలకంగా ఉన్న mp vemireddy prabhakar reddy పార్టీకి రిజైన్ చేశారు. ఆయన భార్య ప్రశాంతితో కలిసి ఈ నెల 23న tdp లో చేరుతున్నారు. వైసీపీ సభ్యత్వానికి, జిల్లా అధ్యక్ష పదవికి కూడా వేమిరెడ్డి రాజీనామా చేశారు. అభిమానులు, కార్యకర్తలతో సమావేశం తర్వాత ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే నెల్లూరు జిల్లాలో చాలా మంది నేతలు వైసీపీకి గుడ్ బై కొట్టారు. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి కూడా వెళ్లిపోతుండటంతో జిల్లా వైసీపీ కార్యకర్తల్లో ఆందోళన మొదలైంది. నెల్లూరు mp prabhakar reddy వైసీపీకి రిజైన్ చేశారు. తన రాజీనామా లెటర్ను పార్టీ అధిష్టానానికి పంపారు. అధినేత జగన్తో విభేదాల కారణంగా గత నెల రోజులుగా పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారు వేమిరెడ్డి. నెల్లూరు జిల్లాలో వైసీపీకి 2019లో 10 సీట్లు గెలిపించడంలో వేమిరెడ్డిదే కీలక పాత్ర. రాజ్యసభ సభ్యుడిగా ఉన్న ఆయన్ని ఈసారి నెల్లూరు లోక్సభ స్థానం నుంచి పోటీకి నిలబెట్టాలని వైసీపీ అధిష్టానం నిర్ణయించింది. వేమిరెడ్డి ప్రచారం కూడా స్టార్ట్ చేశారు. కానీ తన ఎంపీ నియోజకవర్గ పరిధిలో కొందరు ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చాలని వేమిరెడ్డి సూచనలు చేశారు. నెల్లూరు సిటీ, కావలి, ఉదయగిరి నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులను మార్చాలని అధిష్టానాన్ని కోరారు. కానీ అందుకు జగన్ ఒప్పుకోలేదు. దాంతో మనస్తాపం చెందారు వేమిరెడ్డి. ఆయన్ని బుజ్జగించేందుకు నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. పార్టీలో తనకు అవమానాలు ఎదురవుతున్నాయని, నెల్లూరు లోక్సభ పరిధిలో జరిగే పరిణామాలపై కనీసం సమాచారం కూడా ఇవ్వట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు వేమిరెడ్డి. నెల రోజులుగా వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారు. కొన్ని రోజులుగా చెన్నైలోనే మకాం పెట్టిన ఆయన బుధవారం నెల్లూరులో తన అనుచరులతో సమావేశమయ్యారు. వైసీపీలో తాను ఎదుర్కొన్న ఇబ్బందులను అనుచరులకు వివరించారు. కొందరు వైసీపీ ముఖ్య నేతలు పార్టీలో ఉంచడానికి లాస్ట్ మినిట్ వరకు ప్రయత్నాలు చేశారు. అభ్యర్థుల విషయంలో జగన్తో మరోసారి చర్చించాలని సూచించారు. కానీ వేమిరెడ్డి మాత్రం వైసీపీకి రిజైన్ చేశారు. ఆయన భార్య ప్రశాంతి కూడా టీటీడీ బోర్డుకు రాజీనామా చేస్తున్నారు. వీళ్లిద్దరూ ఈ నెల 23న tdp లో చేరతారని తెలుస్తోంది. వీళ్లతో పాటు కొందరు వైసీపీ నేతలు, కార్యకర్తలు కూడా తెలుగుదేశంలో చేరుతున్నారు. నెల్లూరు లోక్సభ సీటును వేమిరెడ్డికి, ఎమ్మెల్యే సీటు ఆయన భార్య ప్రశాంతికి ఇవ్వడానికి chandrababu అంగీకరించినట్లు చెబుతున్నారు.